Hello viewers, welcome to my channel. Vijay కొత్త సినిమా the greatest of all టైమ్ను తెలుగు ప్రేక్షకులు పూర్తిగా తిరస్కరించారు. విడుదలకు ముందే సరైన బజ్ తెచ్చుకొని ఈ చిత్రం బ్యాడ్ టాక్ కారణంతో తొలి రోజే సరైన వసూళ్లు రాబట్టలేకపోయింది. ఇక చెప్పుకోదగ్గ స్థాయిలో రిలీజ్ అయిన తమిళ వెర్షన్తో కలిపిన తెలుగు రాష్ట్రాల్లో వచ్చిన వసూళ్లు మూడు కోట్ల లోపే. ఇక తొలి రోజు కాబట్టి ఆ మాత్రం వసూళ్లైనా వచ్చాయి. తర్వాత రోజు నుంచి పరిస్థితి ఘోరంగా తయారైంది. శనివారం వినాయక చవితి, తర్వాత రోజు ఆదివారం సెలవులను కూడా ఈ సినిమా ఉపయోగించుకోలేకపోయింది. ఇక గోట్ను తెలుగులో రిలీజ్ చేసిన మైత్రి సంస్థకు గట్టి ఎదురుదెబ్బే తగిలింది. గోట్ మూవీ కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా సరిగా ఆడలేదు. ఉత్తరాదినైతే ఈ సినిమాను అసలు పట్టించుకోలేదు. యుఎస్లో తమిళ వెర్షన్ మాత్రమే బాగా ఆడింది. ఇక మిగిలింది తమిళనాడు వసూళ్లు మాత్రమే. అయితే తమిళనాట ఉన్న మొత్తం థియేటర్ల సంఖ్య వెయ్యి లోపే. అక్కడ ఎంత పెద్ద సినిమా అయినా ఆరేడు వందల థియేటర్లలో రిలీజ్ అవుతుందంతే. కాబట్టి తెలుగులో మాదిరి వీకెండ్లో భారీ వసూళ్లు వచ్చే అవకాశం ఉండదు. అయినా సరే గోట్ వసూళ్ల గురించి తమిళ ట్రేడ్ పండిట్లు ఇస్తున్న అప్డేట్స్ షాకింగ్గా ఉన్నాయి. తొలి రోజే వంద కోట్లు దాటేసిందన్నారు. ఇప్పుడు ఐదు రోజులకే మూడు వందల కోట్ల మార్కును దాటేసినట్లు గొప్పలు పోతున్నారు. ఇక Vijay బాక్సాఫీస్ స్టామినా గురించి కొనియాడుతున్నారు. కానీ ఈ సినిమాకు వచ్చిన టాక్కు వసూళ్లకు అస్సలు పొంతన కుదరడం లేదు. తమిళంలో సినిమా బెటర్గా పర్ఫామ్ చేసి ఉండొచ్చు, కానీ మరీ ఐదు రోజులకే మూడు వందల కోట్లు అన్నది అతిశయోక్తిలాగే అనిపిస్తోంది. వేరే రాష్ట్రాల్లో పేలవంగా ఆడుతూ మూడు వందల కోట్ల వసూళ్లు సాధించడం అన్నది అసాధ్యమైన విషయం. Vijay గత కొన్ని సినిమాలకు కూడా ఇలాగే బాక్సాఫీస్ నెంబర్స్ హైప్ చేసి చూపించారనే విమర్శలు వచ్చాయి. లియో లాంటి డిజాస్టర్ టాక్ తెచ్చుకున్న సినిమాకు కూడా నాలుగు వందల కోట్ల వసూళ్ల పోస్టర్ దించారు. దీంతో గోట్ కలెక్షన్ల లెక్కలు కూడా ఫేక్ అనే ప్రచారం జరుగుతోంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.